ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ పరబ్రహ్మ దేవి మహాశక్తి స్వరూపిణి ఓంకార రూపిణి ఓం శ్రీ మాత్రే నమః. ఓం కొండదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల, ఈ నె ఈ నెలలో ఈ పన్నెండు రాసులకి ఎలా జరుగుతుంది, ఎలా జరగబోతుంది, ఎలా ఉందనేది, స్థితిగతులు ఎంతవరకు వచ్చినాయి అనేది మనం ఈరోజు చెప్పబోతున్నాము. మరి జాతక బలము, జీవిత బలము, స్థాన బలము, పూజ బలము, యోగ బలం. మరి ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ శని మహాదశ ఎంతవరకు వచ్చింది, గురు బలం ఎంతవరకు వచ్చింది, రాహు దశ ఎంతవరకు వచ్చింది, కేతు దశ ఎంతవరకు వచ్చింది, ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి ఈ అక్టోబరు నెలలో ఏమి జరుగుతుంది, ఏమి జరగబోతుంది. కాబట్టి ఎన్నో రోజుల నుంచి వీళ్ళు అనుకున్న పనులు కొన్ని కాకోకుండా చేతికాడుకు వచ్చినాయి కొన్ని చేజారిపోవటం, అనుకున్న ఉద్యోగాలు ఎంత ట్రై చేసినా కాకోకుండా, పెళ్ళిళ్ళు ఏది ఆలోచించినా ఎంత ట్రై చేసినా పెళ్ళిళ్ళు కాకోకుండా, కళ్యాణాలు కూడా దగ్గరికి వచ్చి దూరం కావటం, సంతాన భాగ్యంలో కూడా బ్రేకు కావటం, ఆరోగ్య సమస్యలో కూడా చాలా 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 వరకు ఇబ్బందులు పడటం. మరి వీళ్ళు ఏ కార్యక్రమం అనుకున్నా ఏ పని అనుకున్నా కూడా ఆ పని చేతికాడుకొచ్చి చేజారిపోవటం. మరి గవర్నమెంట్ డిపార్ట్మెంట్ కానీ, హోమ్ డిపార్ట్మెంట్లో కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్లో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ కొన్ని ప్రమోషన్లు, కొన్ని చేయాల్సిన కార్యక్రమాలు ఈ నెలలో ఎలా ఉన్నాయి, ఎలా ఉండబోతున్నాయి, మరి వాళ్ళు ఏ శాంతం చేస్తే వాళ్ళకి ఆ సమస్య అనేది తీరిపోతుంది, మనశ్శాంతి అనేది వాళ్ళకి ఎలాగ నిలబడుతుందో అనేది మనం ఇప్పుడు ఈ పన్నెండు రాసులకి స్థితిగతులు ఎలా ఉన్నాయా అనేది చెప్పబోతున్నాం. ఓం నమ శివాయ. రెండు వేల ఇరవై ఐదు అక్టోబరు నెల మిథున రాశి ఫలితాలు. ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, స్థాన బలము, పూజ బలము. మరి ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా వీళ్ళకి చేతికాడుకు వచ్చింది నోటికి అందుకోకుండా పోవటం. మరి ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళకి మనస్తత్వం అనేది ఒక రకంగా ఉండదు. పది నిమిషాలు బాగుంటారు, పదహైదు నిమిషాల్లో మారిపోతుంటారు. ఒక్కొక్క టైంలో ఎంజాయ్గా ఉంటారు, ఒక్కొక్క టైంలో ఎక్కువ థింకింగ్ చేసి టెన్షన్ పడుతుంటారు.
మరి ఇలా జాతక యోగంలో ఇలాగే ఉంటుందా, లేకపోతే ఇలా బుద్ధి ప్రభావమా, ఇలా ఆలోచన విధానమా అనేది చాలా మందికి చాలా చాలా డౌట్లు ఉన్నాయి. కాబట్టి వీళ్ళకి ఒక కర్మ బలం అంటారు. ఆ కర్మ బలం ప్రకారంగా వీళ్ళకి ఒక్కొక్క టైంలో సంతోషము, ఒక్కొక్క టైంలో బాధ, ఒక్కొక్క టైంలో ఆలోచనలు, ఆ విధంగా కొన్ని జరుగుతుంటాయి. మరి కొత్త కొత్త ఆలోచనలు ఎక్కువగా చేస్తుంటారు వీళ్ళు. కొత్త కొత్త ఉద్యోగాల గురించి కానీ, కొత్త కొత్త పనుల గురించి కానీ రకరకాలుగా ఆలోచించి ఎన్నో విధానాలుగా పోరాటం చేసుకుంటూ వస్తుంటారు. మరి ఇలా జాతక యోగంలో ఒక స్త్రీ నుంచి జాతక యోగం తిరగబోతుంది. అదృష్ట యోగం అనేది ముందుకు వచ్చే మార్గాలు కూడా కొన్ని రాబోతున్నాయి. మరి వీళ్ళు చేయాల్సిన ఉద్యోగం విశేషాల్లో కానీ, వీళ్ళు చేసే పంటలో కానీ, లేదా వ్యవసాయంలో కానీ, వీళ్ళు చేయాల్సిన రియల్ ఎస్టేట్లో కానీ కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. అంటే కొత్త కొత్త కొద్ది మార్పులు, ఎన్నో రోజుల నుంచి వీళ్ళకి కావలసిన పనులు కానీ చేతికాటకు వచ్చి బ్రేక్ అయిపోయినాయి కానీ ఈ నెలలో వీళ్ళకి విజయవంతంగా అయ్యే మార్గాలు కూడా చాలా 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 వరకు కనబడుతున్నాయి. కానీ ఎక్కువగా స్నేహం అనేది చేయకూడదు. వీళ్ళు మూడో రాశి కాబట్టి ఇలా జాతకము, యోగము, నక్షత్రము జీవిత ప్రకారంగా చూసుకుంటే ముగ్గురు కలిసి స్నేహం చేయకూడదు. రేపు చేయాల్సిన ప్లానింగ్ పని ఈ రోజు ఎవరికి చెప్పొద్దు. పని అయిన తర్వాత చెప్పాలి కానీ పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికైనా సరే చెప్పారనుకోండి, చాలా వరకు ఇబ్బందులు అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళకి కొన్ని సంఘటనలు, కొన్ని కొన్ని అద్భుతాలు, కొన్ని విజయాలు అనేది వీళ్ళకి రాబోతున్నాయి. మరి విదేశాల ప్రయాణాలు కూడా వీళ్ళ జాతకంలో చాలా వరకు కనబడుతుంది. మరి అక్కడ కూడా పోయి విద్య సాధించుకొని అక్కడ కూడా కొంచెం కష్టపడుకుంటూ స్వహాశక్తిగా పోరాటం చేసుకుంటూ ఎన్నో విధానాలుగా పోరాటం చేస్తూ అక్కడ ఏదో ఒక సైట్గా ఒక బిజినెస్ వ్యాపారం పెట్టి దాన్ని కొన్ని రోజుల పాటు పూర్తి చేసి మళ్ళీ అనుకున్న ఉద్యోగంలో తప్పకుండా చేరతాడు. ఇలాంటి యోగం అనేది ఇలా జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. మరి ఎగసాయం చేయాల్సిన వాళ్ళు వాళ్ళు చేయాల్సిన పంటలో కూడా ఎన్నో రోజుల నుంచి వేసిన పంట వేసినట్టుగా భంగం కావటం, దాంట్లో ఎంత కష్టపడ్డా కూడా దానికి ప్రతిఫలం లేకోకుండా ఉండటం, దానికి పెట్టిన ఖర్చు దానికి వెళ్ళకోకుండా ఉండటం, దీనివల్ల వాళ్ళకి అనేకమైన ఆలోచనలు వస్తుంటాయి. ఎలాంటి ఆలోచనలు? మరి నా లైఫ్లో ఇది ఒకటేనా చేసేది, ఇంకా వేరేది ఏమన్నా చేస్తే నేను ఏమన్నా బాగుపడతానా, మరి దీంట్లోనే చేస్తే ఇదే బాగుంటుందా అని వాళ్ళ మనసులో రకరకాలుగా ఆలోచనలు, రకరకాలుగా టెన్షన్లు ఎన్నో ఉన్నాయి.
మరి ఎన్ని ఉన్నా కూడా మరి ఎక్కువగా ఏ పని చేసినా ఎక్కడికి పోయినా కూడా ఆచితూచి అడిగేయండి. తొందరపాటు అనేది వద్దు, నిదానమే ప్రధానం. కాబట్టి ఈ రాశి వాళ్ళకి పెద్దవాళ్ళు ఆస్తులు అంటారు కదా, అమ్మా నాన్న ఆస్తులు కానీ, అత్తామామ ఆస్తులు కానీ, భార్య నుంచి రావాల్సిన కొంత ఆస్తులు కానీ, అది ఏదో ఒక విధంగా వీళ్ళకి అద్భుతంగా విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. విజయంగా అంటే వీళ్ళు ఊహించరు, ఊహించని అదృష్టం, ఊహించని కళ, ఊహించని ప్రాప్తి, ఇలాంటి ఇలా జాతక యోగంలో చాలా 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 వరకు కనబడుతున్నాయి. మరి ఏది చేసినా, ఎక్కడికి పోయినా, ఏ పని అనుకున్నా, ఎక్కడికి పోదాం అనుకున్నా కూడా ఒకటి రెండు మూడు సంవత్సరాల నుంచి వీళ్ళకి కొంత బ్రేకు తగలటం, చేతికాడికి వచ్చింది చేయి జారిపోవటం, ఇస్తానన్న వాళ్ళు ఇవ్వకోకుండా ఉండటం, మానసికంగా ఒత్తిడి రావటం, లక్ష్మి నిలబడుకోకుండా ఉండటం, ఇలాంటి సంఘటనలు ఎన్నో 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 జరుగుతున్నాయి. మరి ఇలాంటి సంఘటనల వలన మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన కొన్ని ఇబ్బందులు, లక్ష్మి నిలబడుకోకుండా ఉండటం, మరి ఏ కార్యక్రమం చేసినా కొంత ఇబ్బందులు కొన్ని ఎదురు కావటం, ఇలాంటిది ఇలా జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. మరి లక్ష్మీ యోగ ప్రాప్తి యోగంలో చూసుకుంటే ఈ నెలలో పదిహేడో తారీఖు నుంచి కొన్ని అద్భుతాలు, కొన్ని విజయాలు, కొన్ని ఆఫీసులో కానీ, ఉద్యోగంలో కానీ, చేసే రియల్ ఎస్టేట్లో కానీ, వాళ్ళు చేసే ఒక దుకాణంలో కానీ కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. కొత్త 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 మార్పులు, ఊహించని మార్పులు, అది ఇలా జాతక యోగంలో కొన్ని ఉన్నాయి. అది కూడా అకస్మాత్తుగా అనుకోకుండా ఎదురొచ్చే మార్గాలు కొన్ని ఉన్నాయి. కాబట్టి వీళ్ళు ఏ కార్యక్రమైనా కానీ, ఏ పనైనా కానీ ఎదుటి వాళ్ళని ఎక్కువగా నమ్మకూడదు. నమ్మిన దానివల్ల లేనిపోని సమస్యల్లో ఎదుర్కొంటారు. దానివల్ల మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికంగా ఒత్తిడి రావటం, చిన్న చిన్న సమస్య పోయి పెద్ద సమస్య కావటం, దానివల్ల అనేకమైన బాధలు పడుతూ మనశ్శాంతి లేకోకుండా మానసికమైన ఇబ్బందులతో కొంత ముడిపడి ఉంది. మరి ఇలా జాతకంలో మానసికమైన ప్రశాంతత ఎప్పుడు వస్తుంది? ఎప్పుడు ఇంతేనా, ఇక నుంచైనా మనం మనకి ప్రశాంతత అనేది ఉందా లేదా అన్నట్టుగా చాలా చాలా మందికి చాలా చాలా సందేహాలు అనేది కొన్ని ఉన్నాయి. కాబట్టి ఆ సమస్యలు తీరిపోయే రోజు దగ్గరికి వచ్చేసినాయి.
అదృష్ట గడియలు కొన్ని ముందుకు వస్తున్నాయి. మరి ఈ టయాలలో కొద్దిగా మీరు జాగ్రత్త పడాలి. జాగ్రత్త పడకోకుండా ఉండేటికైతే అసలుకే మోసం అవుతుంది. కాబట్టి మీ జాగ్రత్త మీకు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి జాగ్రత్తగా ఉండాలి అంటే మీరు కొన్ని తెలుసుకోవాలి. మీరు చేయాల్సిన కొన్ని పూజా బలాలు కొన్ని చేయాలి. మీరు చేయాల్సింది షిరిడి సాయిబాబా పూజా బలం చేయండి. ఆ షిరిడి సాయిబాబాకి శనగలతో ప్రసాదం చేసి పంచండి. మీ చేతుకుంటా అన్నం లేని వాళ్ళకి, బాధపడే వాళ్ళకి, నిరుద్యోగులకి మీ చేతుకుంటా అన్నదానం చేసినట్టుకైతే తప్పకుండా మంచి మార్గంలోకి మీరు కలుస్తారు. మీకు ఆ భగవంతుడు మీకు ఏదో ఒక మంచి మార్గం చూపిస్తారు. మీ మీద పట్టిన గ్రహాలు, దరిద్రాలు, శూన్యాలు పోతాయి. మరి మీ మీద ఎవరెవరో పూజలు చేయించి ఏదేదో బాధపడుతూ, ఎన్నో టెన్షన్ పడుతూ బాధపడుతూ ఉన్నారా? తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి నువ్వు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ జాతక యోగం ఎంతవరకు వచ్చిందా అనేది కూడా మొత్తం చూసి జాతక చక్రం వేసి మేము చెప్పగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.